మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా cell number nine two nine five nine zero nine eight one nine. ఇప్పుడు మనము సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొదటి తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు మొత్తం పూర్తి నెల ఫలితాలు, మాస ఫలితాలు అంటాం వీటిని. ఈ మాస ఫలితాలు, సెప్టెంబర్ మాస ఫలితాలని, నెల ఫలితాలు, గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కేవలము సశాస్త్రీయమైన పద్ధతిలో మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఇందులో నా కల్పితాలు కానీ నా కవిత్వాలు కానీ ఏమి ఉండవండి. శాస్త్రం ఏ విధంగా కా చెప్పింది తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని మీరు లైక్ చేయొచ్చు. చేయకపోయినా నష్టం లేదు, వేరే ఏదైనా చూస్తానంటే చూడండి, మీ ఇష్టం. శాస్ సశాస్త్రీయమైన విశ్లేషణ అయితే ఇక్కడ దొరుకుతుంది. ఓకే, అయితే ఇది కేవలం గోచార ఫలితమే. గోచారంలో ఎక్కువగా ప్రతికూల ఫలితాలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. ఎక్కువగా గ్రహాలన్నీ కూడా మూడు రాసుల్లో ఎక్కువగా అనుకూలిస్తూ ఉంటాయి. ఇకపోతే శుక్రుడు, బుధుడు కొంచెం ఎక్కువ రాసుల్లో, గురువు కూడా ఒక ఐదు రాసుల్లో మనకు అనుకూలమైన ఫలితాలు ఇచ్చే ఉంటాయి. మిగతావన్నీ కూడా మూడు రాసుల్లో మాత్రమే అనుకూలమైన ఫలితాలు ఇచ్చే ఉంటాయి. ఇందులో చంద్రుని యొక్క ప్రసక్తి ఉండదు. ఎందుకంటే ఆయన రెండు బావు రోజులకి రెండు బావు రోజులకి ఒక రాశి నుంచి మరో రాశిలో ప్రవేశిస్తూ ఉంటారు కాబట్టి అందుచేత ఆయన ప్రసక్తి ఉండదండి. అది దినవారీ ఫలితాల్లో మాత్రమే చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది. ఓకే, ఇకపోతే మిధున రాశి వారికి ఒకటో తారీఖు సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పయో తారీఖు సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు మొత్తం పూర్తి నెల అంతా కూడా ఏ విధమైనటువంటి గోచార ఫలితాలు లభిస్తాయి అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మనం ఎంత సశాస్త్రీయంగా తెలుసుకున్నా కూడా గోచార ఫలితాలు పది నుంచి పదిహేను మధ్యలోనే ఉంటాయి నిష్ణాతులైన వారు చెబితే. కాలక్షేపానికి ఏదో లేకపోతే కల్పితాలు చెబితే మాత్రం అంత మాత్రం కూడా రావడం అసాధ్యము. ఇది పూర్తిగా మీ జా మీ యొక్క భవిష్యత్తుని నిర్ణయించడానికి ఉపయోగపడదు, కొంతవరకు మాత్రమే. అలా అని చెప్పి దాన్ని పూర్తిగా పక్కన పెట్టడానికి లేదండి. దానికి ఉండే ప్రాముఖ్యత దానికి ఉంటుంది. అది ఎంతసేపు మీకు మీ జీవితానికి దగ్గరగా ఉండాలి అన్నట్టయితే మీ జాతకము నిష్ణాతులైన వారి చేత రాయించుకోండి. అటువంటి వారు ఎవరన్నా దొరికితే రాయించుకోండి, లేదా మమ్మల్ని సంప్రదించవచ్చు. అటువంటి దానికి ఈ గోచార ఫలితాలని సమన్వయం చేసుకుని చూసుకున్నట్టయితే చాలా దగ్గరగా ఏర్పడుతూ ఉంటుంది. ఇంకా ఇకపోతే ఆ ఈ సౌకర్యం మా దగ్గర కూడా ఉన్నది. ఇక్కడ ఆ జన్మంలోని గురువు, జన్మంలో గురువు శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలరు. ఇక్కడ ముఖ్యంగా ఇంకొక విషయం చెప్పుకోవాలండి మనము, ఎందుకంటే గోచార రీత్యా జన్మంలో ఈ నవగ్రహాలలో ఏ ఒక్క గ్రహము కూడా అనుకూలమైన ఫలితములను ఇవ్వజాలదు. జన్మంలోనే ఉన్నప్పుడు సంచరించేటప్పుడు ఏ గ్రహము, తొమ్మిది గ్రహాల్లో ఏ గ్రహము కూడా మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వజాలదు. ఓకేనండి. ఇక్కడ మీకు చెప్పొచ్చేది ఏంటంటే గురువు జన్మంలోనే ఉన్నారు కాబట్టి ఆయన యోగించజాలడు. ఇక్కడ మన ప్రవర్తనలో తేడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మన సౌష్ఠవం అంటే ఆరోగ్యం, శరీర సౌష్ఠవం అంటే కొంచెం బలం అది ఎట్లా ఉంటుంది, ఈ నెల రోజులు ఆరోగ్యంగా ఉంటానా లేదా, ఎక్కడి నుంచి వస్తున్న సౌష్ఠవం చూడడానికి బాగుండొచ్చు కాక, కానీ లోపల ఏ విధంగా ఉంటుంది అనేటటువంటిది. అలాగే ప్రవర్తన అది కూడా ఎవరు బయటికి కనిపించేటటువంటిది కాదు కదండి, ఆ విధంగా ఉంటుంది. అలాగే కొంతమంది రూపం కూడా రూపం కూడా మనకి మనకి జన్మాన్ని బట్టి తెలుస్తూ ఉంటుంది. ఈ జన్మంలోనే రూ రూపం తెలియడం అంటే ఏంటి? రూపం కొంతమంది బాగుండొచ్చు, కొంతమంది బాగాలేకపోవచ్చు. కానీ ఇక్కడ రూపం అనేటటువంటిది అక్కడ ఉండేటువంటి గ్రహాన్ని బట్టి కూడా వస్తూ గ్రహాన్ని బట్టి కూడా వస్తూ ఉంటుందండి. ఇక్కడ అది కూడా తెలియజేస్తుంది. ఇది ఆయుర్దాయాన్ని కూడా తెలియజేస్తూ ఉంటుందండి. ఎప్పుడు కానీ ఈ జన్మము అనేటటువంటిది పన్నెండు రాసులలోను మీద కూడా దాని యొక్క ప్రభావం ఉంటుంది. అంటే మిగతా అన్ని గ్రహాల మీద కా మాత్రమే కాకుండా మొత్తము అన్ని భావాల మీద కూడా ఈ యొక్క జన్మ యొక్క ఫలితం చూపిస్తూ ఉంటుంది అని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. ఇకపోతే ద్వితీయ తృతీయ స్థానాల్లో శుక్రగ్రహం యొక్క సంచారం జరుగుతోందండి. ద్వితీయ స్థానంలోనూ తృతీయ స్థానంలోనూ కూడా అక్కడ పద్నాలుగు రోజులు తృతీయ స్థానంలో ఓ పదహారు రోజులు సంచారం చేస్తున్నాడు శుక్ర భగవానుడు. ఆ రెండు జాగాలలోనూ అంటే రెండు రాసుల్లోనూ కూడా చాలా చక్కటి ఫలితాలు ఇస్తాడు. ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు ధనానికి లోటు ఉండదు, వాక్కుకి మంచి బాగా మాట్లాడగలుగుతారు, కుటుంబం అంతా కూడా ఉత్సాహంగా ఉంటుంది. నేత్ర సంబంధమైనటువంటి వ్యాధులు ఉన్న వారికి చాలా చక్కటి మంచి రిజల్ట్ వస్తుంది. అలాగే ఈ ఇక తృతీయ స్థానంలోకి వచ్చేటప్పటికి అందరి యొక్క సహాయ సహకారాలు లభిస్తూ ఉంటాయి. మొత్తం మీద చెప్పాలంటే శుక్రుడు రెండు రాసుల్లోనూ కూడా అంటే నెల మొత్తం మీకు అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నారు కాబట్టి షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి, ఇందులో రెండో స్థానం ధనస్థానం అని కూడా అంటాం కాబట్టి దానికి సంబంధించింది కాబట్టి షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి, సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి, టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలను శుక్ర భగవానుడు ఇవ్వబోతున్నారు. ఇకపోతే తృతీయ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతోందండి. తృతీయ స్థానంలో కేతుగ్రహ సంచారం కూడా చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ ఇస్తాడు. అందరి యొక్క సహాయ సహకారాలు మీ ఇంట్లో కుటుంబ సభ్యులు, ఇంటి పక్క చుట్టుపక్కల వాళ్ళు, తెలుసున్న వారు, తెలియని వారు, ఉద్యోగ స్థలంలో, వ్యాపార స్థలంలో కొన్ని కొన్ని సందర్భాలలో ఆ వ్యక్తి ఎవరో మనకు తెలీదు, మనం ఎవరో వాళ్ళకి తెలీదు, అటువంటి వారు కూడా మనకి సహాయపడేటటువంటి అవకాశం వస్తూ ఉంటుంది కేతుగ్రహ సంచారం తృతీయ స్థానం వల్ల. కాకపోతే రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే తృతీయ చతుర్థ స్థానాలలో రవి యొక్క సంచారం జరుగుతోంది. అంటే పదిహేడో తారీఖు వరకు తృతీయ స్థానంలో తృతీయ స్థానంలో రవి చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. తద్వారా సోదరులు, కుటుంబంలో సభ్యులు, సోదరులు, అలాగే ఉద్యోగ స్థలంలో, వ్యాపార స్థలంలో అందరూ కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. ఇకపోతే చతుర్థ స్థానంలోకి వచ్చేటప్పటికి కొన్ని ఇబ్బందులు అయితే ఉంటాయి. తల్లిగారి ఆరోగ్య విషయంలో కావచ్చు, విద్య విషయంలో కావచ్చు, భూమి విషయంలో కావచ్చు, లేదా ఆ గృహ విషయంలో కావచ్చు, వాహనాల విషయంలో కావచ్చు. వీటిని కొత్తవి కొని అమ్మేవాడు కొంతమంది అయితే, పాతవి కొని వాటిని రిపేర్ చేసి అమ్మేవాడు కొంతమంది ఉంటారు. పాతిళ్ళు కొని మళ్ళీ వాటిని రీసేల్ చేసేవాడు కొంతమంది ఉంటారు. అటువంటి వాళ్ళకి ఈ చతుర్థ స్థానంలో రవి సంచారం చేసే రోజులు అనుకూలమైన ఫలితములను ఇవ్వజాలదు. అలాగే ఇక బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే తృతీయ స్థానంలో పదిహేను రోజులు, చతుర్థ స్థానంలో అంటే చతుర్థ స్థానం అనేటప్పుడు మీకు ఏమవుతుంది, ఇక్కడ కన్య అవుతుంది. ఈ చతుర్థ స్థానంలో సంచారం చేసినప్పుడు పదిహేను రోజులు సంచారం చేస్తున్నారు. తృతీయంలో ప్రతికూలమైన ఫలితాలే అన్నీ ఉంటాయి. అంటే ఎవరు మీకు పెద్దగా కోఆపరేట్ చేయరు. కానీ చతుర్థ స్థానంలోకి వచ్చేటప్పటికి మాత్రం ఆయన అనుకూలమైన ఫలితాలు ఇస్తారు. కాబట్టి విద్య విషయంలో, భూమి విషయంలో, గృహ విషయాల్లో, వాహనాల విషయాల్లో, మీ స్వభావం, మీ ఆలోచన ధోరణిలో, మీ తల్లిగారితో మీకున్న అనుబంధం కానివ్వండి, లేకపోతే ఆవిడ ఆవిడతో మీకున్నటువంటి ప్రేమాభిమానాలు కానివ్వండి, లేకపోతే ఆవిడ ఆశీస్సులు కానివ్వండి, మీకు పరిపూర్ణంగా లభించేటటువంటి అవకాశం ఈ బుధుని వల్ల కలుగుతూ ఉన్నది. ఇక కుజుని యొక్క సంచారం కనుక మీరు తీసుకున్నట్టయితే కుజుని యొక్క సంచారము చతుర్థ పంచమ స్థానాల్లో జరుగుతోందండి. చతుర్థ స్థానంలో పదకొండవ తారీఖు వరకు, తదుపరి నెలంతా కూడా పంతొమ్మిది రోజుల పాటు ఇక్కడ కుజుని యొక్క సంచారం జరుగుతోంది. కుజుని యొక్క సంచారము చతుర్థంలో కానీ పంచమంలో కానీ సుఫలితాలు ఇవ్వదండి. తద్వారా అమ్మగారి ఆరోగ్య విషయంలోను, విద్య విషయంలో, భూమి విషయంలో, గృహ విషయాల్లో, అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి అసలు అనుకూలం కాదు చతుర్థ స్థానంలో కుజుని యొక్క సంచారము. అలాగే పంచమ స్థానంలో కూడా పంతొమ్మిది రోజులు సంచారం చేస్తున్నారు. ఆ పంతొమ్మిది రోజుల్లో జరగబోయేది అన్నట్టు ఏంటంటే ముఖ్యంగా సంతానం ఆటల మీద ఎక్కువ దృష్టి పెడుతూ ఉంటారు, చదువు మీద పెద్దగా దృష్టి పెట్టరు, కొంచెం చెడు స్నేహాలు చేసే అలవాటు ఆ చేసే అవకాశం కూడా ఉన్నది. అలాగే అంచేత వాళ్ళని కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఈ విధమైన ఫలితాలన్నీ కుజుని యొక్క పంచమ స్థాన సంచారం వల్ల జరుగుతూ ఉన్నాయి. ఇకపోతే భాగ్యస్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతుంది. అలాగే దశమ స్థానంలో ఉన్నటువంటి శని కూడా భాగ్యస్థాన ఫలితాలను ఇస్తున్న కారణంగా ఇక్కడ భాగ్యస్థానంలో శని రాహులు ఇద్దరూ కలిసే ఉన్నారు. కాబట్టి ఇక్కడ భాగ్యం అంటే ప్రతిదీ భాగ్యమేనండి. ఆ భాగ్యస్థానం అంటే తల్లిగారిని పొద్దు లేచి తల్లిగారి మొహం చూడడం ఒక మహాభాగ్యం, తండ్రి గారి మొహం చూడడం భాగ్యం, అన్నదమ్ములతో కలిసి ఉండడం, మాటలు మాట వినటం, వినపడటం, ఇవన్నీ కూడా ఒక అదృష్టం అండి. మన భార్యా పిల్లలతో ఉండటం అదృష్టం, మంచిగా తినటం అదృష్టం, ప్రతిదీ అదృష్టమేనండి. అదృష్టం లేకపోతే ఏది కాదు. భాగ్యం అవన్నీ కూడా భాగ్యం కిందకే వస్తాయి. అట్లాగా ఇక్కడ మీకు ముఖ్యంగా భాగ్యం అంటే పితృస్థానం, తల్లిగా తండ్రి గారికి దాన్ని కేటాయించారు కూడా దాన్ని. కాబట్టి తండ్రి గారి ఆరోగ్య విషయంలో మంది అంతా బా కొంచెం జాగ్రత్త, తగిన శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీరు ఏదైనా యాత్రలు గీత్రలు చేయాలనుకుంటే కూడా చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది ఈ శని రాహు ఇద్దరూ కూడా భాగ్యస్థానంలో సంచారం చేయటం వల్ల. కాబట్టి ఈ విధమైన ఫలితాలన్నీ కూడా ఇక్కడ మనకి మిథున రాశి వారికి స్పష్టంగా గోచరిస్తూ ఉన్నాయి. ఇందులో దీని గురించి కంగారు పడద్దండి. ఎక్కువ గ్రహాలు బాగలేవని, గురువు అయితే అను గురు గురువు అనుకూలం కాదు, శుక్రుడు ఒకడు అనుకూలంగా ఉన్నాడు, రవి అనుకూ రవి పాక్షికంగా అనుకూలంగా ఉన్నారు, బుధుడు పాక్షికంగా అనుకూలంగా ఉన్నారు, కుజుడు కూడా పాక్షికంగా అనుకూలంగా ఉన్నారు. కాబట్టి అంత మాత్రాన్ని మీరు కంగారు పడక్కర్లేదు, ఎగిరి గంతు వేయక్కర్లేదండి. ఇది కేవలము పది నుంచి పది పదిహేను శాతం వరకు నిష్ణాతులైన వారు చెబితే, అది కూడా నిష్ణాతులైన వారు చెబితే మాత్రమే దీని ప్రభావం మనిషి మీద పడుతుంది. మొత్తం అంతా కూడా మీ వ్యక్తిగత జాతకం మీదనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా నిష్ణాతులైనటువంటి పండితుల చేత మీ జాతకం రాయించుకోండి. మీకు దొరికితే సరే, లేదంటే మా దగ్గర కూడా సౌకర్యం ఉన్నది. మా నెంబర్ కింద కనిపిస్తూనే ఉంటుంది, మీరు ఫోన్ చేసి మాట్లాడి సంప్రదించవచ్చు. శుభం భూయాత్.